ఒకవేళ గవర్నమెంట్ ఏమో చివరికి ఇప్పుడున్న ప్రభుత్వం విసిగిపోయింది. విసిగిపోయి ఆఖరికి ఏంటిది అని అంటే కనీసం అవి స్థానిక సంస్థలే కదా, ఆ స్థానిక సంస్థలైనా ఇచ్చేస్తే బాగుంటుంది అనేది ప్రభుత్వానికి ఒక నిర్ణయానికి వచ్చింది. కానీ ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చి ఇవ్వటానికి ప్రయత్నం చేస్తుంటే ఈ కోర్టులు అనుకోకుంటే ఏంటిది అని అంటే మళ్ళీ కోర్టులు అడ్డుపడటంతో ప్రభుత్వం కూడా దిక్కుతోసనటువంటి పరిస్థితుల్లో ఉంది. అదేవిధంగా ఈ చేసినటువంటి బిల్లులను, అసెంబ్లీలో ఆమోదించినటువంటి బిల్లులను ఏదైతే గవర్నర్కు పంపిస్తే ఒకవైపు గవర్నర్ వ్యవస్థ కూడా మనకు ఆటంకమే. గవర్నర్ కూడా దాన్ని ఆమోదించకుండా తొక్కిపట్టినటువంటి పరిస్థితి, సెంట్రల్ గవర్నమెంట్ జోక్యం చేసుకోలేనటువంటి పరిస్థితి. ఒకవైపు బీజేపీ, ఒకవైపు కాంగ్రెస్ పార్టీ మెలికలు పెట్టి పెట్టి, ఒకవైపు ముందుగా కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పేంటిది అని అంటే బిల్లు ఆమోదించినప్పుడు గవర్నర్నే ఆమోదించమని చెప్తే సమస్య ఎక్కువ ఉండకపోయేది. కానీ గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపించమని దాంట్లోనే మెలికపెట్టడం వల్ల అది ఢిల్లీకి వెళ్ళిపోయింది. అది తొమ్మిదో షెడ్యూల్ ఇప్పుడు చే ఇప్పుడు అయ్యేది కాదు. తొమ్మిదో షెడ్యూల్ కావాలి అని అంటే దానికి రాష్ట్రాలు సగం రాష్ట్రాలకు పైగా ఆమోదం తెలియజేయాలి. దానికి ఒక పెద్ద తతంగం రాజ్యసభ. అందరు ఏమనుకుంటున్నారు అంటే ఏదో సునాయాసంగా అయిపోతుంది అని అనుకుంటారు. కానీ మన బీసీల సమస్య వచ్చినప్పుడే తొమ్మిదవ షెడ్యూల్లోకి ఎందుకు వెళ్ళాలి? ఎస్సీ ఎస్టీలకు వచ్చినప్పుడు తొమ్మిదవ షెడ్యూల్లో ఎందుకు చేర్చడం లేదు? మిగతా ఎన్నో జీవోలు ఎన్నో చట్టాలు వస్తున్నాయి. మన బీసీలకు సంబంధించింది వచ్చిందే ప్రతిసారిగా మనకు బీసీలకు ఒక సమస్య వస్తే ఇక మనం ప్రతిదాన్ని తొమ్మిదవ షెడ్యూల్లోనే చేర్చుకుంటూ పోతామా అంటే రాజ్యాంగంలో స్పష్టంగా అవకాశాలు, క్లాజులు ఎన్నో ఉన్నాయి. మనకు స్పష్టంగా ఆర్టికల్ ఫిఫ్టీన్ క్లాస్ ఫోర్ అనేది ఉంది. దాని ఆధారంగా రాష్ట్రాలు విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు పెంచుకోవచ్చు అనేది ఒక బలమైన ఆర్టికల్ ఉంది. స్థానిక సంస్థలకు కూడా two forty three D, two forty three T అనే ఆర్టికల్ డైరెక్ట్గా రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు పెంచుకోవచ్చును అని చెప్పి రాజ్యాంగంలోనే.